ఇక ఇప్పుడు మనము వారసత్వంగా భూమి మీద హక్కులు వస్తే ఎట్లా? పట్టాదారు చనిపోయాడు, వారసులకి పట్టా మార్పిడి జరగాలి. పట్టాదారు చనిపోతూ వీలునామా రాశాడు, వీలునామా ఉంది, వీలునామా అమలు జరగాలి. దీనికి ప్రక్రియ ఏంటి? ఇప్పుడు ధరణి ఉన్నప్పుడు ఏం జరిగేది అంటే, ఎవరికైనా వీలునామా ద్వారా కానీ వీలునామా లేకుండా పట్టాదారు చనిపోయినాక వారసత్వంగా భూమి వస్తే వారసులందరూ కలిసి ఒక జాయింట్ స్టేట్మెంట్ రాసుకొని ఎవరికెంత వాటా వాళ్ళే ఒక స్టేట్మెంట్లో రికార్డ్ చేసి సంతకాలు పెట్టుకొని ఈ స్టేట్మెంట్ ఆధారంగా మ్యూటేషన్ కోసం దరఖాస్తు పెట్టాలి. ఎకరానికి 2,500 రూపాయలు మ్యూటేషన్ ఫీజు కట్టి స్లాట్ బుక్ చేసుకొని ఆ రోజున తహసీల్ కార్యాలయానికి వెళ్తే ధరణిలో ఉన్న రికార్డుకి వీళ్ళు అడుగుతున్న వాటికి మ్యాచ్ అయినట్లయితే అప్పటికప్పుడు రికార్డులో మ్యూటేషన్ చేసి ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళకి పాత పాస్బుక్ ఉంటే అందులో ఎంట్రీ చేయడం కానీ కొత్త పాస్ పుస్తకం కానీ జారీ అయ్యేది. ఇది ప్రక్రియ. దీంట్లో ఒక ప్రధాన లోపం ఏంటంటే, మ్యూటేషన్ చేసేటప్పుడు వారసులు వీరేనా, ఇంకెవరైనా వారసులు ఉన్నారా, మరి ముఖ్యంగా వాళ్ళ వాటాల విషయంలో ఏమైనా వివాదాలు ఉన్నాయా, పంపకాలలో అన్నీ సమగ్రంగా ఉన్నాయా అనే విచారణ చేసే అధికారం ఎక్కడా తహసీల్దార్కు లేదు. స్టేట్మెంట్ ఏది ఉంటే దాని ఆధారంగా చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఒక సమస్య ఏంటంటే, ఇంతకుముందు అన్నట్టుగా ముగ్గురు నలుగురు వారసులు ఉండి అలా ఒకరో ఇద్దరు పోయి జాయింట్ స్టేట్మెంట్ రాసుకొని పోయినా కానీ వాళ్ళకి పట్టా మార్పిడి జరిగిన సందర్భాలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు భూభారతి చట్టం ఏమంటుందంటే, కీలకమైన మార్పులు వచ్చినాయి ఈ విషయంలో. వారసత్వంగా కానీ వీలునామా ద్వారా కానీ వ్యవసాయ భూమి మీద హక్కులు వచ్చినట్లయితే వాటికి మ్యూటేషన్ చేయించుకోవడానికి పాస్బుక్ పొందే ప్రక్రియ ఇప్పుడు కొంత భిన్నంగా ఉంటుంది భూభారతి చట్టంలో. ఈ చట్ట ప్రకారం వీలునామా ద్వారా వస్తే వీలునామా కాపీ, లేదంటే వీలునామా లేని సందర్భంలో వారసులు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ ఒక జాయింట్ స్టేట్మెంట్ రాసుకోవాలి. దీన్ని భూభారతిలో ఉన్న ఒక ఫార్మాట్ మేరకు దరఖాస్తు పెట్టుకోవాలి తహసీల్దార్కి మ్యూటేషన్ చేయండి అని. ఎకరానికి 2,500 మ్యూటేషన్ ఫీజు కట్టి స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ప్రక్రియ అదే ఉంటుంది. ఆ తర్వాత ఒకసారి దరఖాస్తు రాగానే తహసీల్దారు తప్పకుండా వారసులందరికీ నోటీసులు జారీ చేయాలి. వారసులకి, రెవెన్యూ రికార్డులో ఇంకెవరైనా పేరు రాస్తుంటే ఆ భూములకు సంబంధించి వాళ్ళకి, ఈ భూమి మీద ఎఫెక్టెడ్ పార్టీస్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయాలి.